హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ రోజుటి వ్లాగ్ని ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ టైంలో వ్లాగ్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. ఈవినింగ్ టైంలో నా రొటీన్ అనేది ఏ విధంగా ఉంటుంది అని షేర్ చేస్తున్నాను. ఇక్కడ వీడియో వచ్చేసి ఇక్కడ ఫస్ట్ ఇంకా ఈవినింగ్ టైం అంటేనే మనకి ఇంకా స్టార్టింగ్ అనేది టీతోనే స్టార్ట్ అయిపోతుంది కదా. ఎర్లీ మార్నింగ్ మనకి టీ తోటి ఏ విధంగా అయితే స్టార్ట్ అవుతుందో ఈవినింగ్ టైంలో కూడా అదే విధంగా టీతోనే మనకి ఈవినింగ్ రొటీన్ అనేది స్టార్ట్ అవుతుంది కదా. ఈ విధంగా అయితే ఇక్కడ నేను ఇక పనులు కూడా స్టార్ట్ చేసేద్దాము అనేసి ముందుగా అయితే ఇక్కడ కిచెన్లో నేను ఫస్ట్ టీ అనేది పెట్టేసుకుంటున్నాను. టీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా అన్నీ సర్దేసుకొని ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇంకా వాళ్ళకి మొత్తం కూడా ఎక్కడిదక్కడ సర్దేశామనుకోండి, వాళ్ళు రాగానే పిల్లలకి ఇంకా వారికి ఏదైనా తినడానికి ఏదైనా చేసి ఇవ్వడానికి కూడా మనకి టైం అనేది సరిపోతుంది. అదేవిధంగా మనకి ఇంట్లో పని కాకుండా పిల్లలకి ఏదైనా చేసి పెట్టాలన్నా కూడా అసలు ఇంకా విసుగ్గా ఉంటుంది. కాబట్టి ముందుగా అయితే నేను ఫస్ట్ టీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ వ్లాగ్ వచ్చేసి మనకి మండే రోజు ఈవినింగ్ వ్లాగ్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ ఈవినింగ్ వ్లాగ్లో ఇక్కడ నేనైతే ఈ విధంగా అయితే ప్రతిరోజు కూడా నా ఈవినింగ్ రొటీన్ అనేది ఇదే విధంగా ఉంటుంది. నా రొటీన్ అనే కాదండి, ప్రతి ఒక్క ఇంటి పిల్లలకైతే ఇదే రొటీన్ అనేది స్టార్ట్ అవుతుంది. కొంతమంది టీ తాగని వాళ్ళకైతే ఇంకా వాళ్ళు జ్యూస్ తాగటం కానీ లేదు అంటే హాట్ వాటర్ లాంటివి తాగటం అయితే చేస్తూ ఉంటారు కదా. ఇంకా టీ అయితే తాగేసిన తర్వాత నేను కిచెన్ మొత్తం కూడా ఎక్కడిదక్కడ సర్దేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మధ్యాహ్నం లంచ్లోకి నేను ఏం వంట అనేది ప్రిపేర్ చేయలేదు. ఇంకా ఈరోజు అయితే నేను వంట అనేది కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇంకా ఈవినింగ్ టైంలో మళ్ళీ కొంచెం తొందరగా మనకి ఈవినింగ్ అనేది తొందరగా చీకటి అయిపోతుంది. ఇంకా వాళ్ళకి తొందరగా పిల్లలు కూడా ఆకలి అవుతుంది కదా స్కూల్ నుంచి వచ్చేసరికి అనేసి ఇక్కడ నేను వంట అనేది ఈ విధంగా స్టార్ట్ చేశాను. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ అయితే నేను వంకాయలు అయితే అన్నీ కూడా కట్ చేస్తున్నాను. టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ కూడా ముందుగానే కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇంక పక్కన పెట్టేసిన తర్వాత ఈ వంకాయలను కూడా నేను కట్ చేసుకుంటున్నాను. కొంచెం వంకాయలు అనేది కొంచెం పుచ్చివి అవి ఉంటాయి కదా, చూసుకొని ఇక నిదానంగా అయితే కోస్తూ ఉన్నాను. ఇక్కడ నేను ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఇక్కడ కొంచెం సాల్ట్ అనేది వేసేసుకొని ఇక్కడ వంకాయ ముక్కలను అయితే దాంట్లోకి వేస్తున్నాను. ఎందుకంటే మనకి వంకాయ ముక్కలు అనేది నల్లగా కాకుండా ఉంటాయి, అదేవిధంగా కొంచెం చేదుగా కూడా అవ్వకుండా ఉంటాయి అనేసి ముందుగానే నేను ఈ విధంగా అయితే ఉప్పు నీళ్ళలోనే వేసి పెట్టుకుంటున్నాను. ఇంక ఈ విధంగా కట్ చేసి పెట్టగానే మనం ఒకదాని తర్వాత ఒకటి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఇంకా మనం స్టవ్ మీద కూర పెట్టేసుకొని ఇవన్నీ కట్ చేయాలంటే కూడా లేట్ అయిపోతుంది. మనం పుచ్చులు అవన్నీ చూసుకొని కట్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకోసం అనేసి ముందుగానే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ అయితే పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను.
చూసారు కదా, ఈ విధంగా కొద్దిగా ఆయిల్ని అయితే వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అనేది మనకి హీట్ అయిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి, తాలింపు గింజలు ఈ విధంగా వేసుకొని మనము వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పెద్ద సైజు ఆనియన్, అదేవిధంగా ఒక 2 పచ్చిమిర్చిని కూడా చీలికలుగా కట్ చేసుకొని సగం సగంగా ఈ విధంగా వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనకి ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు ఒక హాఫ్ స్పూన్ వరకు ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ కూడా వేసుకొని మనము కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే మనం ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 3 చిన్న సైజు టమాటాలను కూడా కట్ చేసుకొని ఇందులోకి వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయ ముక్కల్ని కూడా ఇందులోకి ఈ విధంగా వేసేసుకొని మనము ఈ వంకాయల్ని మగ్గబెట్టేటప్పుడే ముందుగానే కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనం మూత పెట్టేసుకొని ఈ వంకాయలను అయితే ఉడికిచ్చేసుకోవాలి. దీంట్లోకి ఎటువంటి మనము వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా మనకి కర్రీ అనేది రెడీ చేసుకోవచ్చండి. ముక్క కూడా మనకి చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. మనకి ఇంకా ముక్క ఉడకదు అన్న అనుమానం అయితే ఏముండదు. మనకి చాలా సింపుల్గా కర్రీ అయితే తక్కువ టైంలోనే మనము వంకాయ కర్రీ అనేది ఈ విధంగా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఎవరైనా సరే ఇది రెసిపీ అనేది మనము తక్కువ టైంలోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి వంకాయలు అనేది మగ్గిపోయాయి చూసారు కదా. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్ల కారము, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడరు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని మనం ఇంకా మూత పెట్టేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇది మనకి అన్నంలోకైనా సరే చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వంకాయ కర్రీతో పాటు ఆ రోజైతే పచ్చడి కూడా అయితే ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే కొంచెం పచ్చడి ఉంటేనే కొంచెం తిన్నట్టుగా ఉంటుంది కదా అనేసి కొంచెం వంకాయ కూరతో మొత్తం కూడా మనం తినలేము. అందుకోసం అనేసి ఇక్కడ నేను కొంచెం పచ్చిమిర్చి పచ్చడిని కూడా, టమాటా పచ్చడి అంటూ ఉంటాం కదా, ఆ పచ్చడిని కూడా ఇందులోకి నేను ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇన్ని పచ్చిమిర్చి వేసినా సరే పచ్చడి అనేది అస్సలు మంటలేదండి.
అదేనే నీకు ఎప్పుడు ఫోన్ చేసేనే
ఇప్పుడు మనకి వచ్చే మిర్చి అనేది అస్సలు ఘాటుగా లేకుండా మరి చప్పగా అయితే ఉంటున్నాయి మిర్చి.
కదా.
చట్నీ చేసినా సరే మంట ఉండడం లేదు. అదేవిధంగా ఏదైనా పచ్చళ్ళు చేసుకున్నా సరే కొంచెం స్పైసీగా ఉంటేనే కదా ఏదైనా మనము పచ్చళ్ళు అయితే కొంచెం స్పైసీగా ఉంటేనే కొంచెం తినడానికి బాగుంటుంది, లేకపోతే అస్సలు తినలేమండి స్పైసీ లేకపోతే. ఇక్కడ చూసారు కదా, నేను ఒక హాఫ్ కేజీ వరకు టమాటాలను కూడా కట్ చేసుకొని అదే ప్యాన్లోకి అదే ఆయిల్లోకి ఈ టమాటాలను వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మనము టమాటాలని పూర్తిగా ఉడికించేసుకోవాలి. దీంట్లో వాటర్ అంతా కూడా మనము పూర్తిగా పోయేంత వరకు ఈ టమాటాలను అయితే ఉడికించుకోవాలి. మనకు ఈ టమాటాలు అడుగు భాగం మాడుతుంది అన్న టైం వరకు అయితే మనము ఈ టమాటాలను అయితే మగ్గించుకోవాలి. అప్పటికే మనకి టమాటా మనకి పచ్చడి అనేది బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అయితే మీరు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మీరు టమాటాలను అయితే ఉడికించేసుకోండి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనము ఈ టమాటాలని పచ్చిమిర్చిని అన్నింటినీ కూడా రోట్లో వేసుకొని దంచుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇదివరకు రోజుల్లో అయితే ఎక్కువ శాతము రోట్లోనే వేసుకొని దంచుకునే వాళ్ళు పచ్చడి అనేది. ఇప్పుడైతే కొంతమంది ఇంకా టైం లేదనేసి మిక్సీకి వేస్తున్నారు. అదేవిధంగా ఇంకా కొంచెం కొంచెం బద్ధకం వచ్చి కూడా వాళ్ళైతే పచ్చడి అనేది మిక్సీ రోట్లో కన్నా కూడా మిక్సీకి వేసే చేస్తున్నారు. అలా కాకుండా మనం కొంచెం టైం తీసుకొని కొంచెం ఓపిక చేసుకొని మనమైతే ఈ విధంగా పచ్చడిని రోట్లో వేసుకొని చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. కొంచెం ఓపిక చేసుకొని బద్ధకం అనేది పక్కన పెట్టేసి కొంచెం ఓపిక చేసుకొని మీరు పచ్చడిని అయితే చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మిక్సీలో వేస్తే మొత్తం మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది, అప్పుడు టేస్ట్ అయితే అస్సలు బాగోదు, తినాలనిపించదు కూడా పచ్చడి అయితే. చూసారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్నాక ఇక పూర్తిగా ఫ్రై అయిపోయాయి. ఇక స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాను. ఇక ఆపేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఇక్కడ రోట్లో వేసేసుకొని దంచేసుకుందాం అనేసి ముందుగా పచ్చిమిర్చి వేసుకొని దీంట్లోకి కొంచెం రా సాల్ట్, కల్లుప్పు అంటూ ఉంటాం కదా, ఆ కల్లుప్పును అయితే కొద్దిగా ఈ విధంగా వేసేసుకొని ఈ విధంగా అయితే దంచుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా మీరు పచ్చిమిర్చిని కూడా మెత్తగా అయితే దంచేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ఒక ఆనియన్ అయితే కట్ చేసుకొని ఆనియన్ కూడా వేసుకొని మనము పచ్చడిని అయితే దంచుకోవాలి. ఎప్పుడైనా సరే మనకి పచ్చట్లోకి ఆనియన్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఎప్పుడు సరే మీరు పచ్చట్లోకి ఆనియన్ అనేది వేసుకోండి, అప్పుడే మనకి పచ్చడి అయితే బాగుంటుంది. చూసారు కదా, ఎక్కడ కూడా మనకి తొక్కులు తొక్కులుగా లేకుండా పచ్చిమిర్చి అనేది కొంచెం మెత్తగా అయితే దంచుకోండి. అందుకే ఇంతకుముందు చెప్పాను మీకు, కొంచెం ఓపిక చేసుకొని బద్ధకాన్ని పక్కన పెట్టేసుకొని మనం పచ్చడిని అయితే దంచుకోవాలి. ఎందుకంటే టైం పడుతుంది, కొంచెం మెత్తగా అవ్వాలంటే కొద్ది టైం పడుతుంది కదా. అలా అనేసి ఈ విధంగా అయితే మనము దీంట్లోకి నేనైతే ఆనియన్ అయితే ఈ విధంగా వేసేసుకొని ఆనియన్ని కూడా దంచుకుంటున్నాను. ఈ విధంగా ఆనియన్ వేసేసి దంచేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి టమాటా ఉంది కదా, ఆ టమాటాను కూడా దీంట్లోకి వేసేసుకొని మొత్తం దంచేసుకున్నాం అనుకోని మనకి పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. చాలా తక్కువ టైంలోనే సింపుల్గా అయితే పచ్చడి అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇంకా ఈవినింగ్ టైంలో పచ్చడి అదే విధంగా వంకాయ కర్రీ అయితే చేసేసాను. ఇంకా ఈ పచ్చడి దంచేలోపే పిల్లలు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత వాళ్ళ బ్యాగులు అవన్నీ కూడా ఎక్కడొక్కడ వేసేసారు. ఇంకా వాళ్ళ లంచ్ బాక్సులు అవన్నీ కూడా తీసేసుకొని ఒకసారి మొత్తం కూడా క్లీన్ చేసుకుంటే పని అయితే అయిపోతుంది. ఇంకా ఈ పని అంతా అయిపోయిన తర్వాత నేను మళ్ళీ స్నానం చేసి పూజ అనేది చేసుకోవాలి. పొద్దున మీకు మార్నింగ్ చెప్పాను కదా, ఈవినింగ్ టైంలో అన్నా సరే ఇంకా లాస్ట్ కార్తీక సోమవారం కదా, నారికేల దీపం పెట్టాలి అని అనుకుంటున్నాను అనేసి అన్నాను కదా, ఆ దీపం అయితే ఇంక ఈరోజు పెడదాం అనేసి ఇంకా ఈలోపు కూడా ఆయన రాలేదు అందుకోసం అనేసి ఇంకా పొంగల్ కూడా ఆ రోజు ఈవినింగ్ అయితే పొంగల్ కూడా ఏం పెట్టలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ పొంగల్ పెట్టేద్దాం అనేసి అనుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే పొంగల్ అనేది పెట్టేసుకున్నాను. ఆ వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంతవరకు అయితే నేను వీడియో అనేది షూట్ చేయగలిగాను. ఇక్కడ వరకు అయితే మీకు నా evening routine అనేది చూపిస్తున్నాను. ఈవినింగ్ రొటీన్ అంటే మనకి 6 o'clock ఖచ్చితంగా నా టైం ఇక్కడ రిటర్న్ అయితే మీకు 6 నుంచి 6 o'clock వరకు అయితే నా రొటీన్ అనేది మీకు షేర్ చేశాను. ఇక్కడ చూసారు కదా, ఈ పచ్చడి అంతటిని కూడా నేను ఇక రోట్లో నుంచి ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. దీనికి మనకి ఎలాంటి తాలింపు కూడా ఏం అవసరం లేదండి. ఈ విధంగానే బౌల్లో వేసేసుకొని వేడివేడి అన్నంలో కానీ దోశలో కానీ వేసుకొని తింటే బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా పచ్చడి మొత్తాన్ని కూడా నేను ఇంకా బౌల్లోకి అయితే వేసేసుకున్న తర్వాత కొంచెం కిచెన్లో అంట్లన్నీ కూడా ఉన్నాయి, అంట్లు కూడా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి ఇంకా పూజ చేసుకోవచ్చు అనేసి ఫస్ట్ అయితే నేను ఇవన్నీ కూడా ఈ విధంగా అయితే పచ్చడి మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా పచ్చడి మొత్తాన్ని కూడా నేను ఇంకా తీసేసుకున్నాను ఒక బౌల్లోకి. తీసుకున్న తర్వాత ఇంకా మీకైతే కిచెన్లో బౌల్స్ క్లీన్ చేయడం అదంతా కూడా ఏం చూపించలేదు, ఎందుకంటే మార్నింగ్ టైంలో చూపించేసాను, మళ్ళీ బోర్ కొట్టేస్తుంది కదా అనేసి ఇంకా నేను అదంతా చూపించలేదు. ఇంకా కిచెన్లో పనంతా అయిపోయిన తర్వాత నేను ఇంకా స్నానం చేసేసి మళ్ళీ దీపం అనేది ఈ విధంగా పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే ఈవినింగ్ టైంలో 6:30 లోపల అయితే నేను ఇక్కడ నారికేల దీపం అనేది పెట్టేసుకున్నాను. ఎప్పుడైనా సరే మనము ఈవినింగ్ టైంలోనే ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి, అందుకోసం అనేసి ఈవినింగ్ టైంలో దీపాన్ని అయితే వెలిగించేశాను. ఇది ఫ్రెండ్స్ ఈ రోజుటి వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీరైతే సపోర్ట్ చేయండి. Thanks for watching. రేపు మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends. Thanks for watching.